తెలంగాణలో అప్పులపై అసెంబ్లీలో రణరంగం. అవును, తెలంగాణ అప్పులకు సంబంధించి అసెంబ్లీలో రణరంగం అయితే సృష్టించారనమాట. రణరంగమే జరిగింది. అంటే దీన్నే మనం రుణరంగం కింద అయితే క్రియేట్ చేశారు. అప్పులపై వాగ్యుద్ధం, సవాళ్ళు, ప్రతి సవాళ్ళు. ఏడాదిలోపే కాంగ్రెస్ సర్కార్ అప్పులు ఒకటి పాయింట్ ఇరవై ఏడు లక్షల కోట్లు. భారాస హయాంలో నాలుగు లక్షల కోట్లే, ఏడు లక్షల కోట్లంటూ దుష్ప్రచారం. చర్చకు సిద్ధమన్న భారాస నేత హరీష్ సభను తప్పుదోవ పట్టిస్తున్నారు. అప్పులపై చర్చకు రెడీ, ఉప ముఖ్యమంత్రి భట్టి సవాల్. బిల్లులన్నీ కూడా పెండింగ్ పెట్టాలని ధ్వజం. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణలోని అప్పులకు సంబంధించి కొంత రణరంగమే జరిగిందని చెప్పుకోవచ్చు. అసెంబ్లీలోని ఒకరి మీద ఒకరు వాదులు పదరు ప్రతివాదులు అయితే చేసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం భారీగా అప్పులు చేస్తుందని, ప్రజల మీద భారం మోపుతుందని చెప్పేసి ప్రతిపక్షం చెప్తే, గత పది సంవత్సరాలు మీరెంత అప్పు చేశారు, ప్రజలకు ఏం చేశారు, ఏం చేయకుండా అప్పులు చేశారని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. సో ఈ విధంగా వాడి వేడిగా చర్చ అయితే జరిగిందనమాట తెలంగాణ అప్పుకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.